ఈరోజు ఎలా అయినా సరే పులిని చూసి తీరుతా.
పులా పులి ఎలా చూస్తావు కావ్య?
ఎలా ఏంటి భరత్, వెళ్తున్నాం కదా జంగల్ సఫారీ.
ఓ జంగల్ సఫారీలోనా? నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను కావ్య, అక్కడ ఏమేం జంతువులు కనిపిస్తాయో ఏంటో అని. అసలే పులులకు ఫేమస్ కదా అడవులు.
అదే కదా, ముందు అవన్నీ చూడాలంటే సఫారీ స్టార్ట్ అవ్వాలి కదా.
స్టార్ట్ అవ్వేదేముంది, వచ్చి గంట సేపు అయింది. ఎండలో మలమలా మాడిపోతున్నాం. మన ముగ్గురం తప్ప ఎవ్వరూ రాలేదు. ఆ కోతులు కూడా చూడు ఎలా అయిపోతున్నాయో పాపం ఎండలో.
అదే కదా, ఎంతో ఎక్సైటెడ్గా వచ్చాం, కానీ సఫారీ లేదు, గాడిద గుడ్డు లేదు ఇక్కడ.
సఫారీ లేదు కానీ ఆ కోతులు చేసే హడావిడి ఉంది కావ్య, ఎంత నవ్విస్తున్నాయో. అక్కడ ఉండే వాళ్ళని ఏమన్నా ఇసుకిచ్చినాయా అసలు? అది ఎత్తుకెళ్ళా ఇది ఎత్తుకెళ్ళా.
అవును భరత్, అసలు ఇప్పుడు వరకు నువ్వే ఎక్కువ ఇసిగించగలవు అనుకున్నా, కానీ నీకంటే ఎక్కువ ఇసిగిస్తున్నాయి ఇవి.
మనం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదా, అదే జాతి కదా, అందుకనే నాలో ఆ జీన్స్ అలా ఉండిపోయినాయి. మరి ఏం చెప్ ఏం చేస్తాను చెప్పు. డార్విన్ ఎప్పుడో చెప్పాడు కదా కోతుల నుంచే వచ్చాం మనం అని.
అది నిజమేలే, పాపం ప్లాస్టిక్ బాటిల్ తినేస్తుంది ఆ కోతి.
ఏం చేస్తాము, మనం ఎక్కడికెళ్ళినా నాశనం చేయడం.